హాయ్, హలో, నమస్తే. నా పేరు Radhakrishna. Bigg Boss season nine నిన్నటి ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? అందరూ చూసే ఉంటారు. నిన్న ఎపిసోడ్ చాలా రసవత్తరంగా అనిపించింది. సండే ఫండే కాస్త గుండెల్లో మంటలు పెట్టే డే అయింది అందరికీ. హింట్స్ ఇస్తున్నారు. హింట్స్తో పాటు వేరే వాళ్ళ తాలూకా ఏవైతే లూప్ హోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, రైవలరీ స్టార్ట్ అవుతుంది. అంటే మీకు మీరుగా ఏ విధంగా ప్లాన్స్ చేస్తున్నారు, అవి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా, దానివల్ల మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది చాలా చక్కగా చూపిస్తున్నాడు బిగ్ బాస్. ఈసారి స్కెచ్ అంతా కూడా మారిపోయింది. సండే తాలూకా స్కెచే మారిపోయింది. దానివల్ల అంటే హౌస్ మేట్స్కి ప్లస్ అయినా సరే కొంతమందికి మైనస్ అయ్యే అవకాశం ఉంది. అయితే సరిదిద్దుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి అది మంచిదే, వాళ్ళకి మంచిదే, మంచిగా జరుగుతుంది. అయితే నిన్న నిన్నటి ఎపిసోడ్లో దివ్య ఏ విధంగా ఆడింది అంటే మొదటి నుంచి గత వారం అంతా కూడా దివ్య చాలా కన్నింగ్గా ఆడింది అని చెప్పి అందరికీ కూడాను తెలిసిపోయిన విషయమే. అలాగే ఇమానియల్కి కూడా నెగిటివ్ అయినట్టుగా తెలిసిపోయిన విషయమే. వీళ్ళిద్దరికీ కూడా ఏ విధంగా ఉంది అనేది నిన్న ఏ విధంగా పాజిటివ్ నోట్లు వచ్చాయా, నెగిటివ్ నోట్లు వచ్చాయా, ఏ విధంగా హింట్స్ అయితే అందాయా అనేది మీకేమనిపిస్తున్నదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను రోజు అడుగుతున్నాను, మీరు ఒకసారి కామెంట్ చేసి నన్ను కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అని చెప్తున్నాను. నా ఈ ఇక్కడ నుంచి నా రివ్యూస్ అన్ని కూడాను కొత్త పందాలోని చెప్తూ ఉంటాను. అంటే కొద్దిగా టైం డ్యూరేషన్స్ పెంచుతాను అనమాట. కొద్దిగా ఎలాబరేటెడ్గా చెప్పుకుందామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందు గురించి మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందు ముందు లైక్ చేయండి please, please like, please like, like కొట్టండి కొట్టండి కొట్టండి. Okay, thank you. మనం ఎపిసోడ్ నిన్న నిన్నటి ఎపిసోడ్లో మొదట స్టార్ట్ చేశారు. ఏది అది ఎలాగా పాటలు ఉన్నాయి కదా, ఇంకా ఫస్ట్ నాగార్జున గారు వస్తారు. వచ్చిన తర్వాత ఆడియన్స్ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడియన్స్ తిరుపతి నుంచి వచ్చిన నేను పోవటం అవన్నీ ఉంటాయి మామూలే. అయితే మీకు ఎవరంటే ఇష్టం అని అంటే తనూజ, నెక్స్ట్ ఆమె ఇమానియల్, ఒక ఎవరంటే వాళ్ళు పెడుతూ చెప్తూ ఉంటారు కదా, అలాగా తీసుకొచ్చారు. డీమన్ పవన్ అంటే ఇష్టమని ఒకళ్ళు చెప్పారు. ఆ విధంగా అంటే బాగా ఆడతాడు, రీతు అబ్జెక్షన్ లేకపోతే ఇంకా బాగా ఆడతాడు అంటే అది పాజిటివ్ నోట్లోకి వెళ్తుంది. అంటే డీమాన్కి నెగిటివ్ అయింది గతంలో, ఇప్పుడు పాజిటివ్ నోట్లోకి వెళ్తూ ఉంటుంది. చాలా చక్కగా అది జరిగింది. నెక్స్ట్ హౌస్ మేట్స్ దగ్గరికి వచ్చేకల్లా సేవింగ్, ఎవరైతే ఫస్ట్ సేవింగ్ ఒకటి చేశారో ఆ సేవింగ్ కాఫీ పాలు పట్టి పోస్తే జార్లోనేమో పేరు వస్తుంది. సుమన్ ఫస్ట్ సేవ్ అయ్యాడు. సుమన్ సుమన్ ఎలాగా సేవ్ అవుతాడు, ఎందుకంటే అంతా పాజిటివ్ వైబ్రేషన్స్తోనే ఉన్నాడు కాబట్టి పూర్తిగాను, కనుక సుమన్ సేవ్ అయిపోయాడు. నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళారు, గేమ్స్లోకి వెళ్ళారు. అయితే ఇక్కడ నుంచి ఒకటి చూపించడం, వీడియోస్ చూపించడం అట్లా చేశారు. ఆ వీడియోస్ చూపించడంలోనే మన పవ కళ్యాణ్ పడాలకి అద్భుతమైన ప్లస్ పాయింట్ అయిన ఎపిసోడ్. ఎందుకంటే కళ్యాణ్ పడాలకి మొత్తం ఆయన నాగార్జున గారు హింట్లు ఇస్తూడమే కాకుండా పాజిటివ్ వేజ్ చెప్పి నువ్వు దివ్యాను నమ్మావు, ఇక నుంచి ఎవరిని నమ్ముతావా నమ్మవా, ఎవరిని నమ్ముతావు, ఎందుకు నమ్ముతావు, అసలు ఏం జరిగిందని వీడియోస్ చూపించారు. ఆ వీడియోస్ చూపించడంలోని దివ్య ఎంత కన్నింగ్ అంటే పర్సనల్ ఇష్యూతోనే తనూజాని తీసింది అనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. దాన్ని దాన్ని కూడా ఓవర్కమ్ చేసుకోవడానికి దివ్య ప్రయత్నం చేసింది. అది తర్వాత మనం మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ మాత్రం కళ్యాణ్ పడాలకి ఆయన ఆడే నోటు, నువ్వు ఏదైతే స్టాండ్ తీసుకున్నావో నీకు తెలిసిపోయినా సరే, రెబల్ ఎవరో తెలిసిపోయినా సరే, నువ్వు చెప్పకుండా ఏదైతే స్టాండ్ తీసుకున్నావో, ఇచ్చిన మాట మీద నిలబడ్డావో అది అలా కంటిన్యూ చేయండి. అంటే ఇక్కడ రెండు ఆలోచనలు చేయొచ్చు. ఎలా? ఒకటి డబుల్ స్టేట్మెంట్ అంటారు కదా, అలాగా. ఒకటి, తప్పు చేసిన వాడిని కవర్ చేస్తావా, తప్పు కదా అది. తప్పు చేసిన వాడిని కవర్ చేయకూడదు. కవర్ చేస్తున్నావు అంటే నువ్వు కూడా కవర్లో ఉన్నట్టే, తప్పు కదా అది. అలా ఉండకూడదు. అంటే నువ్వు హైడ్ అవుతున్నావు, నువ్వు మాస్క్ లోపలికి వెళ్ళిపోతున్నావు. కనుక తప్పు చేసిన వాడిని తప్పు చేస్తున్నావు అని నిలదీయడమే రైట్ అసలు యాక్చువల్గా చెప్పాలి అంటే. ఎందుకంటే ఇప్పుడు నవేడేస్ అలాగ ఉన్నాయి, తప్పు చేసిన వాడిని కవర్ చేసినా పర్వాలేదు, ఇదే స్ట్రాటజీ అంటున్నారు. కానీ అది కాదు. తప్పు చేసిన వాడిని ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇలాగాడాలి ఇలాగాడాలి, ఇది గేమ్ కాదు ఇది గేము అని చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు రావాలి. అదే ఇప్పుడు ఇది రాకపోవడం వల్లే భరణి నెగిటివ్ అయ్యాడు. భరణి ఎంత దినిగా ఉన్న భరణి ఎందుకు నెగిటివ్ అయ్యాడంటే ఇక్కడ ఎవరు ఎవరి పక్కన స్టాండ్ తీసుకోవాలి అనే కన్ఫ్యూజన్లో ఉండిపోయి భరణి అలా ఉండిపోవడం వల్ల భరణికి ఫుల్గా నెగిటివ్ వచ్చింది. ఎందుకంటే నువ్వు వాళ్ళకి ఏమి చెప్పలేక కరవలేక పాము కోపం కర్రమంటే విడమంటే కప్ప కోపం అని ఇటు ఇటు అటు ఉండదు కదా, సామెత ఏదో ఉంది, ఆ విధంగా జరిగిపోయింది అంతా. అలా ఉండడం వల్లే ఈ భరణికి నెగిటివ్ అయింది. ఇప్పుడు కూడా కళ్యాణ్ కూడా నువ్వు తప్పులను కవర్ చేస్తూ ఇలా వస్తున్నావు అని అంటే ఒక రకంగా చూస్తే కళ్యాణ్కి నెగిటివ్ అయినా అక్కడ పాజిటివ్ లేరు. నాగార్జున గారు సర్దికి చేసి అందరికీ ఇడిపెట్టేశారు. అంటే ఎవరో ఒకరు పెద్దవాళ్ళు చెప్పేస్తే అదే రైట్ అన్నట్టుగా అలాగ అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలి ఏంటంటే అది తప్పు, అంతే కదా. మీరు బాగా ఆలోచన చేయండి. ఈ విషయంలో మీకేమనిపిస్తున్నదో కూడా మెసేజ్ చేయండి, దానికి కామెంట్ చేయండి, కామెంట్ చేసి చేయండి, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ సేవింగ్స్ అన్నీ అవుతున్నాయి. లాస్ట్కి తనూజ దగ్గరికి వచ్చేకల్లా తనూజని ఆడు సేవింగ్ చేస్తారు. ఎలా చేస్తారు? బాక్సుల్లోని సంజన గారికి సంజన తనూజ గారికి ఇద్దరికి ఒకేసారి సేవ్ అవుతుంది. ఎందుకంటే బాక్సుల్లోనేమో స్కెల్టన్స్ పెడతారు, చేస్తారు. ఆ స్కెల్టన్ పెట్టినప్పుడు సంజనకి సేవ్ అవుతుంది అనమాట. సంజన సేవ్ అవగానే చాలా అమ్మయ్య అన్నట్టుగా ఉంటుంది. అయితే సంజనాకి అక్కడ అడుగుతారు, ఏం సంజన నువ్వు రోజు రోజుకి నీ శారీస్ లేకుండా పోయాయి కదా, ఏమైంది అని అంటే, అవును సార్ ఇది నాకు ఇది ఇవ్వండి, నాకు చెప్పండి, పిల్లల గురించి వాటి గురించి బెంగ ఉందని మాట్లాడడం జరుగుతుంది అనమాట. అయితే సంజనాకి ఫుల్గా పాజిటివ్గా, నువ్వు నెగిటివ్ దేంట్లో నీ తాలూకా స్కోప్ లేకపోయినా సరే నువ్వు ఆడుతూ పాజిటివ్ నోట్లోకి తెచ్చుకుంటున్నావు, నువ్వు గుడ్ గేమర్వి, అలాగే కంటిన్యూ చెయ్యు, ఇక్కడ నుంచి పడిపోకంటే నేను ఎటువంటి పరిస్థితుల్లో టాప్ ఫైవ్లో ఉండాలనేది నా కోరిక సార్, అందు గురించి నేను దీని మీద ఉంటున్నాను, నేను ఏ విధంగానే సరే టాప్ ఫైవ్లోకి వెళ్ళాలనేది ఈ ఆడుతున్నాను సార్ అంటాడు. కరెక్టే, సంజనా గారు అయితే ఫస్ట్ ఈ షోని లేపిందే సంజనా గారు, అందు గురించి సంజనా గారికి మంచి పాజిటివ్ టాక్ అయితే ఉంది. అయితే ఈ ఆ మధ్యకాలంలోనే తనకి ఆడడానికి ఛాన్సులు దొరక్క ఈ దొంగతనం మాత్రమే ఉంది అన్నట్టుగా ఆమె మీద పెట్టిన ఆమె అప్పటికీ స్కోప్ తీసుకుంటూ లాస్ట్ వీక్ కూడా చూసుంటారు. ఈ వీక్ కూడా సంచన సంచాలకుగా చాలా చక్కగా చేశారు. సంచాలకుగా చేస్తూ కూడా గేమ్ ఆడారు, దానికి కూడా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది దానికి. ఆ విధంగా సంజనా గారికి అయితే ఓట్లు అయితే పడుతున్నాయి, ఆమెకు ఓట్ బ్యాంక్ కూడా రెడీ అయిపోయింది. సంజనా గారు అయితే తప్పనిసరిగా ఉంటారు. అంటే ఇంకా రెండు మూడు వారాలు టాప్ ఫైవ్కి వెళ్తారో వెళ్ళరో ఇంకా అప్పటికే గెస్ట్ చేయలేం కాబట్టి ఇంక రెండు మూడు వారాలు అయితే గ్యారంటీగా ఉంటారు. నెక్స్ట్ తనూజ తనూజ సేవ్ అయింది. తనూజ సేవ్ అయితే తనూజ ఏమో ఇవి చాలా దీనిగా ఉంది సార్ నాకు అని చెప్పి అంటే తనకు కూడా మంచి హింట్స్ ఇస్తారు. అంటే తనూజకి ఆ వారం చేంజ్ చేసుకోవడానికి అవకాశం వచ్చిన వారం ఏది? ఎయిత్ వీక్. అప్పుడు చెప్పారు కదా ఏ విధంగా నువ్వు ఎందుకు డిస్కరేజ్ అవుతున్నావు, అందరితో హౌస్ మేట్స్తో గొడవ పడుతున్నావు, థర్టీ ఫైవ్ టైమ్స్ రోజుకి గొడవ పడితే ఏ విధంగా నువ్వు ఇలాగా అవుతావు అని చెప్పి సర్వైవ్ అవుతావు, నీ తాలూకా ఎనర్జీ లెవెల్స్ అంతా కూడా మిస్యూజ్ అవుతున్నాయి అని చెప్పి అవి చెప్పడం వల్ల తనూజ చాలా గేమ్ మార్చింది. రెండోది భరణి గారితో కూడా అటాచ్మెంట్ అనేది తగ్గించింది. భరణి గారితో అటాచ్మెంట్ తగ్గించడం వల్ల తనకి ప్లస్ అయింది. రెండు అడుగుతారు భరణి సేవింగ్ అప్పుడు భరణి అడుగుతాడు, నువ్వు నన్ను సేవ్ చేస్తావా సేవ్ చేయవా అని అడుగుతాడు. భరణికి ఒకసారి ఎలిమినేట్ అయ్యాడు, మళ్ళీ హౌస్లోకి వచ్చాడు, మళ్ళీ గేమ్ మాత్రం మళ్ళీ ఇప్పుడు సేవింగ్ చేస్తావా చేయవా అని అడుగుతాడు. ఇంత ఆధారపడిపోతున్నాడు భరణి. భరణి ఆధారపడకూడదు, ఆధారపడకుండా నువ్వు ఆడాలి. ఎప్పుడైతే నువ్వు అలా ఆడితేనే బయటకు వస్తావు, అప్పుడే నీ తాలూకా క్యాపబిలిటీ కెపాసిటీ అంతా తెస్తుంది. ఇది నీ పొటెన్షియల్, ఇది కాదు వేరేది ఉంది అని గుచ్చి గుచ్చి హనుమంతుడికి బలాన్ని చెప్పినట్టుగా భరణికి చెప్తూనే ఉన్నారు. అక్కడ తనూజ గారిని కూడా అడుగుతాడు అనమాట భరణి సేవింగ్ టైంకి వచ్చి కల్లా. అలాగా తనూజకి పవర్ పెరిగింది, భరణికి తగ్గింది. మధ్యలోనేమో ఇంకా ఇంకా నెక్స్ట్ జరిగింది మొత్తం టాస్క్లో ఏం జరిగింది, టాప్ ఫైవ్ అంటే టాప్ ఫైవ్ కాదు, కప్పుకి ఎవరి దగ్గర వెళ్తున్నారు, ఎగ్జిట్కి ఎవరి దగ్గర దగ్గరకు వెళ్తున్నారు అనేది పెట్టమని చెప్పారు కదా గేమ్. ఆ గేమ్లో అసలు నే అందరి తాలూకా బండారాలు బయట, ఎందుకంటే అందరికీ భయం వేసింది ఒక పక్క నుంచి. చెప్పడం మాత్రం అందరూ ఇమానియల్ ఇమానియల్ ప్లస్ తనూజ పైన టాప్ పైన ఐదుగురు ఐదుగురు చొప్పున టాప్ ఫైవ్ అంటే కప్పుకు దగ్గరగా ఉన్నారని. ఎగ్జిట్లో మ్యాక్సిమం ఎవరు పెట్టారు, సాయిని పెట్టారు, లేదంటే గౌరవ్ని పెట్టారు, లేదంటే అది దీంట్లో పెట్టారు. అయితే సంజనా గారు మాత్రం అందులోని డీమాన్ పవన్ పెట్టారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన డీమాన్ గురించి ఒకటి ఉంది. అంటే ఫస్ట్ చెప్పాను కదా, డీమాన్ గురించి ఒక ప్రేక్షకురాలు వచ్చి కూర్చొని అక్కడ డీమాన్ ఇదని చెప్తారు. అదేవిధంగా సంజనా గారు డీమాన్ డీమాన్ పెట్టగానే అది అది చాలా ప్లస్గా కనిపిస్తుంది అందరికీ. ఎందుకంటే డీమాన్ చాలా గట్టిగా ఆడతాడు, మంచి కాంపిటీషన్ ఇస్తాడు ఎవరికైనా సరే, కనుక ఇతను కూడా ఉన్నాడు, రేస్లో ఉన్నాడు అని చెప్పేసి పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ లాస్ట్ క్లైమాక్స్కి వచ్చేకల్లా ఎగ్జిట్లోకి ఎవరు వచ్చారు? సాయి వచ్చేసాడు. సాయికి భరణి గారికి పెట్టినప్పుడు సాయి ఎగ్జిట్లోకి వచ్చాడు. ఇక్కడ చెప్తారనమాట నాగార్జున గారు ఏం చెప్పారు, నీవు తనకు పవర్ వాడతావు వాడవా అని. ఇప్పటికి రెండు వారాలు అయితే అయిపోయింది, మూడో వారం నెక్స్ట్ వీక్ నువ్వు కంపల్సరీగా వాడాలి, ఈ వారం వాడతావు వాడవా అంటే ఈ వారం వాడనని చెప్పేస్తుంది power. Next week Sai Sai eliminate అయిపోయి నెక్స్ట్ వీక్ అయితే తనూజ పవర్ వాడాల్సి ఉంది. అయితే సాయి ఎలిమినేట్ అవుతాడని నేను లా లాస్ట్ నామినేషన్లోకి రాగానే నేను చెప్పేశాను. ఎందుకంటే సాయికి ఓట్ బ్యాంక్ లేదు. ఈ ఫైర్ స్ట్రామ్స్ అందరూ కూడాను హౌస్ మేట్స్ సెలబ్రిటీస్ అందరినీ కాపాడడానికి వచ్చినట్టుగా వచ్చారు. ఒకరి తర్వాత వారు, ఒకరి తర్వాత వారు, ఒకరి తర్వాత వారు అందరూ వెళ్ళిపోతున్నారు అలాగా క్యూ కట్టేసినట్టుగా. ఈ వారం ఎవరు వెళ్తారో చూడాలి, ఎవరు వెళ్తారు నాకు తెలిసి మ్యాక్సిమం ఈ వారం వెళ్తే డెఫినెట్లీగా దివ్య నెగిటివ్ అయిపోయింది కాబట్టి దివ్య వెళ్ళిపోద్ది. దివ్య వచ్చిందంటే గ్యారంటీ వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఇమానియల్ అయితే నామినేషన్లోకి రాడు, తనూజ గారి నామినేషన్లోకి రాకపోతే కంపల్సరీగా తనూజ యొక్క ఓట్లు, విమల ఇమానియల్ యొక్క ఓట్లు రెండుటి కూడాను గ్యారంటీగా దివ్యకి పడవు, వేరే వాళ్ళకి షేర్ అవుతాయి. వేరే వాళ్ళకి షేర్ అవగానే దివ్య లిస్ట్లోకి వెళ్ళిపోతుంది, దివ్య ఎలిమినేట్ అయిపోతుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ బాగా నెగిటివ్ అయిపోయింది దివ్య. కనుక ఈ వారం దివ్య మ్యాక్సిమం వెళ్ళిపోవచ్చు. మీ ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరైనా ఉంటే ఈ రోజు నామినేషన్లు అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది అర్ధరాత్రి, మీరందరూ కూడా నా ఓట్లు వేయడం ప్రారంభించండి. మీ ఇష్టమైన కంటెస్టెంట్లకు అందరికీ ఓట్లు వేసుకోండి. అదేవిధంగా నా రివ్యూని చూసిన వాళ్ళందరూ కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎవరికైనా చెప్పండి, ఇలా ఉన్నాయని నాకు కొద్దిగా హెల్ప్ అవుతుంది. Thank you very much. మన ఛానల్ NRK talks, మీ రాధాకృష్ణ.